హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజే ఢిల్లీ ఎన్నికలు. 1.56 కోట్ల మంది ఓటర్లు, 13,000 పోలింగ్ సెంటర్లు, 70 స్థానాలకు 699 మంది అభ్యర్థులు పోటీ. ఏర్పాట్లు పూర్తి చేసిన ఎన్నికల అధికారులు. సమస్యాత్మక ప్రాంతాల్లో డ్రోన్లతో నిఘా వేసిన ఢిల్లీ పోలీసులు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% సీట్లు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇస్తాం, ఇదే మా కమిట్మెంట్ అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. అట్లా ఇచ్చేందుకు బీజేపీ, బీఆర్ఎస్ సిద్ధమా అని సవాల్ విసిరారు. అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేశారు. ఎవరెంత ఉన్నారో వారికంత నినాదంతో కులగణన చేపట్టినాం. విద్య, ఉపాధి, రాజకీయాల్లో న్యాయం చేస్తాం. భవిష్యత్తులో స్కీమ్స్కు ఈ వివరాలు దిక్చూచి అంటున్న సీఎం. భూముల లెక్కలు చెప్పాల్సి వస్తుందనే సర్వేలో కేసీఆర్, కేటీఆర్, హరీష్, డీకే అరుణ పాల్గొనలేదు. తెలంగాణ లెక్కనే దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన సర్వే చేయాలని అసెంబ్లీలో తీర్మానం. జనగణన కంటే పగడ్బందీగా కులగణన సర్వే చేశామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో ప్రతి ఇంటికి స్టిక్కర్ అతికించారని, ఒక ఎన్యూమరేటర్ రోజుకు 10 ఇండ్ల కంటే ఎక్కువ సర్వే చేయలేదని తెలిపారు. 8 పేజీల ప్రశ్నపత్రంలో సమగ్ర వివరాలు నమోదు చేశామన్నారు. 76,000 డాటా క్రోడీకరించారని వివరించారు. 160 కోట్లు ఖర్చు చేసి వివరాలు సేకరించామని, నిర్ణయం తీసుకున్న ఏడాదిలోపే సర్వే చేయించామని తెలిపారు. ఇది మోడల్ డాక్యుమెంట్గా ఉపయోగపడుతుందని చెప్పారు. విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ అవకాశాలు కల్పించడానికి ఈ సర్వే నివేదిక పనిచేయాలన్నారు. రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున బీసీలకు 42% సీట్లు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. బీజేపీ, బీఆర్ఎస్ కూడా 42% సీట్లను బీసీలకు ఇచ్చేందుకు సిద్ధమా అని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. ఎవరెంత ఉన్నారో వారికంత అనే నినాదంతో విద్యా, ఉపాధి, రాజకీయ అవకాశాల్లో బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలనే కులగణన చేపట్టామని ఆయన స్పష్టం చేశారు. కులగణన నివేదిక ప్రకారం 56% ఉన్న బీసీలకు సముచిత గౌరవం కల్పిస్తామన్నారు. కులగణనకు సంబంధించిన వివరాలపై మంగళవారం అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చట్టపరంగా బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలంటే రాజ్యాంగ సవరణ జరగాలి. అది కుదరకపోతే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ తరపున స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు అమలు చేస్తాం. ఇందుకు మేము సిద్ధంగా ఉన్నామని సీఎం రేవంత్ రెడ్డి వివరించారు.
బీఆర్ఎస్ హయాంలోని సర్వేకి చట్టబద్ధత లేదు అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అది ఒక కుటుంబం కోసం చేసుకున్న సర్వే అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సమగ్ర కుటుంబ సర్వేను 9 ఏళ్లు ఎందుకు బయటపెట్టలేదు? లిమ్కా బుక్కోళ్లకు వివరాలిచ్చి అసెంబ్లీలో మాత్రం పెట్టలేదు. స్వార్థ ప్రయోజనాల కోసం కల్వకుంట్ల కుటుంబం డాటాను దాచుకున్నది. తాము చేసిన కులగణన సర్వే లెక్కలే ఫైనల్ అని వెల్లడి. మేము చేసిన సమగ్ర సర్వే ప్రభుత్వ డాక్యుమెంటే. కేటీఆర్ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వర్సెస్ కేటీఆర్ లాగా ఈ అసెంబ్లీ సాగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే చేయించి ఆ నివేదికను ఇన్నాళ్ళు ఎందుకు బయటపెట్టలేదని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. 9 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఎందుకు బయటపెడుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను నిలదీశారు సీఎం రేవంత్ రెడ్డి. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత, భవిష్యత్తులో సమస్యలు రాకుండా జీవోలు తెస్తాం. తెలంగాణ సోషల్ జస్టిస్ డేగా ఫిబ్రవరి 4 అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. ఎస్సీల్లో 59 ఉపకులాలు ఏకసభ్య కమిషన్ గుర్తించింది. వీళ్లను 3 గ్రూపులు చేసి 15% రిజర్వేషన్లను పంచింది. గ్రూప్ 1లోని కులాలకు 1%, గ్రూప్ 2లోని వాటికి 9%, గ్రూప్ 3లోని కులాలకు 5% రిజర్వేషన్లు కేటాయించిందని వెల్లడి. క్రిమిలేయర్ విధానాన్ని కమిషన్ సిఫార్సు చేసినా కేబినెట్ ఆమోదించలేదన్న ముఖ్యమంత్రి. ఎస్సీ వర్గీకరణకు మండలి ఆమోదం అంటున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తీర్మానం ప్రవేశపెట్టిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తామని సీఎం రేవంత్ తెలిపారు. ఇందుకోసం త్వరలోనే జీవోలు తెస్తామని వెల్లడించారు. భవిష్యత్తులో సమస్యలు, ఇబ్బందులు రాకుండా శాశ్వత పరిష్కారం చూపుతామన్నారు. మంగళవారం అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణపై జరిగిన చర్చల్లో సీఎం మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ పోరాటంలో ఆసులు బాసిన వారికి నివాళి అర్పిస్తున్నారు. వారి ఆశయాలను ప్రజాప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తున్నది. ఆ కుటుంబాల త్యాగం వృధా కాదు. వారి మరణం వృధా కాకుండా వారు ఏ విధానం కోసం కొట్లాడారో ఆ విధానాన్ని అమలు చేస్తున్నాం. రాష్ట్రం పెద్దగా సీఎంగా వారి కుటుంబాలకు అండగా ఉంటాను. ఇక ఎస్సీ వర్గీకరణ కోసం ఎవరూ ప్రాణత్యాగం చేయవలసిన అవసరం లేదు. కులగణన, ఎస్సీ వర్గీకరణ ఇతర రాష్ట్రాల్లోనూ అమలు చేసేందుకు సహకారం అందిస్తామని సీఎం తెలిపారు. జటిలమైన సమస్యకు పరిష్కారం. బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, మాల మాదిగలు తమకు రిజర్వేషన్లో న్యాయంగా దక్కాల్సిన వాటా కోసం కొన్ని దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఎస్సీలకు 20% రిజర్వేషన్లు ఇవ్వాలి అంటున్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. కులగణన సర్వేలో తేలిన మాల మాదిగల లెక్కలు బయటపెట్టాలి అంటున్న వివేక్ వెంకటస్వామి. మాలల ఆత్మ గౌరవం కోసమే సింహగర్జన సభ పెట్టినాం. మాల మాదిగ నేతకానిలకు కార్పొరేషన్లు పెట్టాలని విజ్ఞప్తి.
రాష్ట్రంలో ఎస్సీలకు 20% రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వాన్ని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కోరారు. కులగణన సర్వేలో తేలిన మాల మాదిగల లెక్కలు బయటపెట్టాలని, తద్వారా తమలో ఉన్న అనుమానాలు నివృత్తి చేసుకుంటామని చెప్పారు. మంగళవారం అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణపై జరిగిన చర్చల్లో వివేక్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలలు సభ పెట్టారని అక్బరుద్దీన్ అసెంబ్లీలో చెప్పారు. దీనిపై వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మాలల సంఖ్య తక్కువగా ఉందంటూ కొందరు మా జాతిని కించపరిచేలాగా మాట్లాడారు. దీంతో మేం ఆత్మగౌరవం కోసమే సింహగర్జన సభ పెట్టాం అని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి వివరణ ఇచ్చారు. లెక్కలన్నీ ఇంత స్పష్టంగా ఉంటే రాద్ధాంతం ఎందుకు అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడారు. బీఆర్ఎస్ బీజేపీపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫైర్. బీఆర్ఎస్ సర్వేలో ఓసీలు 21%, మా సర్వేలో 15%కి తగ్గింది. 2014లో బీసీ జనాభాను 51%గా చూపితే కులగణన సర్వేలో ఆ సంఖ్య 56%కి పెరిగింది. అనుమానాలు ఉంటే నివృత్తి చేయడానికి రెడీ. ప్రజల్లో అనవసరంగా అపోహలు సృష్టించొద్దు. సర్వే రిపోర్టును అందరికీ అందుబాటులో ఉంచుతామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. తీర్మానం చేస్తే సరిపోదు, కులగణనకు చట్టబద్ధత కల్పించాలి అంటున్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస యాదవ్. బీసీల లెక్కలపై అనుమానాలున్నాయి. జిహెచ్ఎంసీలో 30% మంది సర్వేలో పాల్గొనలేదు. మళ్లీ సర్వే చేయాలని డిమాండ్ చేసిన తలసాని. ప్రభుత్వం కేవలం కులగణన సర్వే నిర్వహించి అసెంబ్లీలో తీర్మానం చేస్తే సరిపోదని, దానికి చట్టబద్ధత కల్పించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస యాదవ్ డిమాండ్ చేశారు. మంగళవారం అసెంబ్లీలో కులగణన సర్వే రిపోర్టుపై చర్చలో ఆయన మాట్లాడుతూ బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారని అన్నారు. బీసీలు ఎన్నో దశాబ్దాలుగా తమ హక్కుల కోసం పోరాడుతున్నారని చెప్పారు. ప్రభుత్వం నిర్వహించిన కులగణన సర్వేపై కొన్ని వర్గాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. గత 15 ఏళ్లలో బీసీల జనాభా పెద్దగా పెరగలేదని సర్వే చెబుతుంది. 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్ర జనాభా 3.54 కోట్ల మంది. ప్రస్తుత సర్వే ప్రకారం ఈ 14 ఏళ్లలో కేవలం 14 లక్షల జనాభానే పెరిగిందా అని ఎమ్మెల్యే శ్రీనివాస యాదవ్ ప్రశ్న చేశారు. బీసీల లెక్కలు తగ్గించిండ్రు అంటున్న బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ విమర్శ. ప్రభుత్వ లెక్కలకు జనాభా లెక్కలకు పొంతన లేదు. కులగణన సర్వే చక్కగా చేయలేదని వ్యాఖ్యలు చేసిన బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్. కులగణన సర్వేపై ప్రజల్లో ఎన్నో అనుమానాలు ఉన్నాయని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. 2014 సమగ్ర కుటుంబ సర్వే లెక్కలతో పోల్చితే ప్రస్తుత సర్వేలో జనాభా తగ్గిందని, ఈ తతంగమంతా బీసీలను మోసం చేసేందుకే అని దుయ్యబట్టారు. లోక్సభలో రాహుల్ గాంధీ కులగణనపై అద్భుతంగా మాట్లాడారు. ఆయన వ్యాఖ్యలు విని ఎంతో సంతోషించా, కానీ రాహుల్ వ్యాఖ్యలకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుకు పొంతన లేదు అని పాయల్ శంకర్ అన్నారు. తన ఇంటికి సర్వేకు సంబంధించి 2 స్టిక్కర్లు అంటించారని, సర్వేలో అనేక తప్పులు జరిగాయని, సమగ్రంగా జరగలేదని ఎమ్మెల్యే పాయల్ శంకర్ విమర్శలు చేశారు. ఆధార్లో 3.80 కోట్లు, కులగణనలో 3.70 కోట్ల అని అక్బరుద్దీన్ ఓవైసీ అన్నారు.
రాష్ట్ర జనాభా లెక్కల్లో ఏది కరెక్ట్ అని అక్బరుద్దీన్ ఓవైసీ అడిగారు. ఏఐ టూల్స్ వాడి డేటాను అసెస్ చేయొచ్చు కదా. సర్వేలో కేవలం ముస్లిం మైనారిటీలనే చేర్చారు. క్రిస్టియన్లు, పార్సీలు, సిక్కులు, జైనులు ఏం పాపం చేశారు? కులగణన సర్వే సమగ్ర రిపోర్టును అసెంబ్లీలో పెట్టాలని ఓవైసీ డిమాండ్ చేశారు. ఓటర్ కార్డు వంటి వివరాలను ప్రామాణికంగా తీసుకోలేమన్న సీఎం కొన్ని నియోజకవర్గాల్లో ఓటర్ల వివరాలు డబుల్గా ఉన్నాయని వెల్లడి. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు నోటీసులు పంపించిన అసెంబ్లీ సెక్రటరీ. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలకు అసెంబ్లీ కార్యదర్శి నోటీసులు పంపించారు. బీఆర్ఎస్ వేసిన అనర్హత పిటిషన్ల ఆధారంగా నోటీసులు ఇచ్చారు. పార్టీ మార్పుపై లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వాలని పేర్కొన్నారు. అయితే వివరణ ఇవ్వడానికి సమయం కావాలని శాసనసభ కార్యదర్శిని ఆ ఎమ్మెల్యేలు కోరినట్టు తెలిసింది. ఫిరాయింపులపై బీఆర్ఎస్ పార్టీ న్యాయస్థానాలను ఆశ్రయించింది కూడా. అండర్-19 విమెన్స్ వరల్డ్ కప్లో విజయం సాధించిన తర్వాత ఇండియాకి వచ్చిన విమెన్స్ క్రికెటర్లు త్రిష ధృతికి ఘన స్వాగతం. ICC under-19 women T20 world కప్లో సత్తా చాటిన తెలంగాణ బిడ్డలు గొంగడి త్రిష, కేసరి ధృతి మంగళవారం ఉదయం హైదరాబాద్కు చేరుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో వీరికి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్ రావు, పెద్ద ఎత్తున అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. అక్రమంగా అమెరికాలో ఉంటున్న మనోళ్ళు వెనక్కి. 205 మందితో అమెరికా నుంచి బయలుదేరిన విమానం పంజాబ్లోని అమృత్సర్కు చేరుకుంటుందని మీడియా కథనాలు. ఇమిగ్రేషన్ చట్టాలను కఠినతరం చేసిన ట్రంప్ సర్కారు 18,000 మంది ఇండియన్స్తో లిస్టు రెడీ. ఒక్కొక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేశాకే తరలిస్తున్నట్లు అధికార వర్గాలు వెల్లడి. అసెంబ్లీలో కులగణన నివేదికను ప్రవేశపెట్టిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి కృతజ్ఞత తెలుపుతున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ చిత్రంలో చూడొచ్చు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% సీట్లు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దగ్గర కూడా మాట తీసుకున్నా ఇది మా కమిట్మెంట్. అన్ని పార్టీలు బీసీలకు 42% సీట్లు ఇవ్వాలి. బీఆర్ఎస్, బీజేపీ ఇస్తాయా? రాజకీయంగా నైతికంగా కట్టుబడి బలహీన వర్గాలకు 42% సీట్లు ఇద్దాం. ఇందుకు మీ రెండు పార్టీలు సిద్ధమేనా అని అసెంబ్లీ వేదికగా చెప్పాలని సవాల్ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ ఉపాధి పథకాలకు కులగణన సర్వే నివేదిక దిక్సూచిగా నిలుస్తుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వాళ్ళు ఎందుకు సర్వేలో పాల్గొనలేదని సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు. సామాజిక కులగణన సర్వేలో కావాలనే కొందరు పాల్గొనలేదని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇంటింటి సర్వే చేస్తే కొందరు ప్రముఖులు ఈ సర్వేలో పాల్గొనలేదు. అందులో మాజీ సీఎం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, Secunderabad MLA Padmarao, Jangaon MLA Palla Rajeshwar Reddy, MLC Pochampally Srinivasa Reddy, Mahabubnagar MP DK Aruna వంటి వారు కూడా ఉన్నారు. ఈ విషయమై ఒక ఆయనను అడిగితే మీరు ఇచ్చిన సర్వేలోని 5వ పేజీలో భూమి వివరాలు అడిగారు, ఆ ఒక్క దెబ్బకు ఎవరూ సమాచారం ఇవ్వలేదు అని చెప్పారు. 3,54,00,000 మందిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, లీడర్లు, మంత్రులంతా వివరాలు ఇచ్చారు. కానీ ఈ భూముల వివరాలు అడిగినందుకే ఇక్కడున్న కొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సర్వేలో పాల్గొనలేదని సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు చేశారు. ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణ మద్దతు తెలిపిన కేటీఆర్, కమిషన్ సిఫార్సుల అమలుకు బడ్జెట్లో ఫండ్స్ కేటాయించాలి అంటున్న కేటీఆర్, బీఆర్ఎస్ హయాంలోనే అసెంబ్లీలో తీర్మానం చేశామని వెల్లడి. ఎస్సీ వర్గీకరణపైన రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రకటనకు బీఆర్ఎస్ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుందని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో ఏకసభ్య కమిషన్ ఇచ్చిన సిఫార్సులు అమలు చేయడంతో పాటు రాబోయే బడ్జెట్లో డబ్బులు కేటాయించాలన్నారు. ఎస్సీ వర్గీకరణకు అంశంలో కమిషన్ నివేదికపై మంగళవారం అసెంబ్లీలో చర్చ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ అధికారంలోకి ఉన్న 9 ఏళ్లలో దళిత పారిశ్రామికవేత్తలను తయారు చేసేందుకు ప్రయత్నం చేసిందన్నారు. అంబేద్కర్ స్ఫూర్తిగా దేశంలో దళిత పారిశ్రామికవేత్తలు, గిరిజన పారిశ్రామికవేత్తలు ఎదగాలని ఫిక్కీ సిఐఐ తరహాలో డిక్కీ అనే సంస్థ వచ్చిందని పారిశ్రామికవేత్త వినోద్ కాంబ్లీ చెప్పిన fight the cost with capital అన్న స్ఫూర్తితో ఆర్థికంగా దళిత పారిశ్రామికవేత్తలను తయారు చేసేందుకు ప్రయత్నం చేసిందని గుర్తు చేశారు. కేవలం విద్యా ఉపాధిలోనే కాదు, ఆర్థికంగా ముందుకు పోవడానికి అవకాశాలు కల్పిస్తేనే న్యాయం జరుగుతుందని కేటీఆర్ పేర్కొన్నారు. జస్టిస్ షమీం అఖ్తర్ నివేదికలో 2 ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయన్నారు. సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అవకాశాలు ఉండాలని చెప్పిందన్నారు. అదేవిధంగా ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఎస్సీలకు 18%, ఎస్టీలకు 12% ఇంప్లిమెంటు చేయాలన్నారు. చాలా కాంట్రాక్టులు పిలుస్తున్నారు, కానీ రిజర్వేషన్లు అమలు చేయడం లేదన్నారు. చేవెళ్ల దళిత గిరిజన డిక్లరేషన్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు అంబేద్కర్ అభయహస్తం కింద దళితులకు 12 లక్షలు అందించాలని BRS working president KTR demand చేశారు. 2014లోనే అసెంబ్లీలో తీర్మానం చేశాం అంటున్న కేటీఆర్. ఎస్సీ వర్గీకరణ కోసం కాంగ్రెస్ పార్టీ పోరాడితే బీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డుకున్నట్టు చిత్రీకరించే ప్రయత్నాలన్నీ రేవంత్ రెడ్డి చేశారని కేటీఆర్ విమర్శలు చేశారు. ఎస్సీ వర్గీకరణ కోసం గాంధీ భవన్ వద్ద అమరులైన ఉద్యమకారులకు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకుంటే తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గుర్తించి ఆర్థిక సహాయం అందించారని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో 2014 నవంబర్ 29న ఎస్సీ వర్గీకరణ కోసం అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టడంతో పాటు అవసరమైతే రాజ్యాంగ సవరణ చేసి చట్టం చేయాలని తీర్మానం చేశారని గుర్తు చేశారు. తీర్మాన కాపీని నేరుగా ప్రధాని మోదీకి స్వయంగా అందించామని తెలిపారు. వర్గీకరణ కోసం సుప్రీంకోర్టులో దేశంలోని ప్రముఖ న్యాయ నిపుణులను పెట్టి కేసు వాదించడం జరిగిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎస్సీ వర్గీకరణ స్వాగతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం బీసీల విషయంలో దగా చేసి 51% నుంచి 5% తగ్గించి మోసం చేసిందని నిరూపిస్తూ వాకౌట్ చేశామని కేటీఆర్ తెలిపారు. ఎమ్మెల్యేలు మంత్రులైన ఎస్సీ ముద్ర వేస్తున్నారు అంటున్న కడియం శ్రీహరి.
రాష్ట్రంలో తమ జాతిలో మంత్రులు ఎమ్మెల్యేలుగా ఉన్న ఎస్సీ మంత్రి, ఎస్సీ ఎమ్మెల్యే అంటూ ముద్ర వేస్తున్నారని మాజీ మంత్రి కడియం శ్రీహరి అన్నారు. ఎస్సీ వర్గీకరణ రిపోర్టును మంగళవారం మండలిలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీలు మాట్లాడుతూ 30 ఏళ్లుగా ఎస్సీ వర్గీకరణ అంశంపై వేసిన కమిషన్లన్నీ దానికి మద్దతుగానే ఇచ్చాయని, ఇది చేసే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి లేదని పార్లమెంట్లోనే చట్ట సవరణ చేయాల్సి ఉందని శ్రీహరి అన్నారు. తీన్మార్ మల్లన్న వేరే కులాల గురించి మాట్లాడు ఏంది అంటున్న నాయిని రాజేందర్ రెడ్డి. బీసీ మీటింగ్లో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఖండించారు. మల్లన్నకు ఆయన కులం గురించి మాట్లాడే హక్కు ఉంది, కానీ ఇతర కులాలను తిట్టే హక్కు లేదన్నారు. మంగళవారం అసెంబ్లీ లాబీలో ఆయన మీడియాతో చిట్ చాట్ చేశారు. తీన్మార్ మల్లన్నకు ఇష్టం లేకుంటే పార్టీ నుంచి వెళ్లిపోవచ్చని, కానీ కాంగ్రెస్ నుంచి గెలిచి పార్టీ లైన్కు వ్యతిరేకంగా మాట్లాడడం మాత్రం కరెక్టు కాదన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో రెడ్డీలు గుర్తుకు రాలేదా అని రాజేందర్ రెడ్డి ప్రశ్నించారు. మల్లన్న గెలుపు కోసం తాను తన కుటుంబంతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, అన్ని కులాల కాంగ్రెస్ నేతలు 3 ఉమ్మడి జిల్లాల్లో ప్రచారం చేశారని గుర్తు చేశారు. ఎమ్మెల్యేల మీటింగ్కు సంబంధించింది జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తనకు ఫోన్ చేసింది నిజమేనని చెప్పారు. కానీ ఆ మీటింగ్కు పోలేదని వివరణ ఇచ్చారు. సర్వేలో మిస్ అయిన వాళ్ళ వివరాలు సేకరించాలని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అసెంబ్లీలో వ్యాఖ్యానించారు. రిజర్వేషన్లపై మరొకసారి సభ పెట్టాలి అంటున్న కూనంనేని 2014లో ఒక్క రోజులోనే హడావిడిగా సర్వే చేశారని కామెంట్. కులగణన సర్వేలో మిస్ అయిన కుటుంబాల పరిస్థితి ఏంటని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రశ్నించారు. 3.5 లక్షల కుటుంబాలు సర్వేకు దూరంగా ఉన్నాయని ప్రభుత్వం చెప్తున్నదని, వారి వివరాలను ఎలా తీసుకుంటారని ఆయన అడిగారు. గ్రామ సభలు లేదా వార్డు సభలు పెట్టడం ద్వారా, లేదంటే పంచాయతీల్లో సమావేశాలు పెట్టేనా వివరాలు సేకరిస్తే బాగుంటుందని అన్నారు. మంగళవారం కులగణన సర్వేపై అసెంబ్లీలో చర్చ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జరిగిన తప్పులను ఎలా సరిచేయాలన్న దానిపై దృష్టి పెట్టాలని సూచించారు. 2014లో సమగ్ర కుటుంబ సర్వే ఒక్క రోజులోనే హడావిడిగా చేశారు. ఆ హడావిడి సర్వేకు ఇప్పుడు 50 రోజుల పాటు చేసిన కులగణన సర్వేకు కొంత తేడాలు ఉండే అవకాశం ఉందని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అసెంబ్లీలో మాట్లాడారు. ఓబీసీని సీఎం సీట్లో కూర్చోబెట్టగలరా అంటూ విమర్శలు చేస్తున్న ఎంపీ రఘునందన్ రావు. కాంగ్రెస్కు బీజేపీ ఎంపీ రఘునందన్ సవాల్. మైనారిటీలను ఓబీసీలో ఎట్టి పరిస్థితుల్లోనూ కలపనివ్వబోమని కామెంట్. తెలంగాణ రాష్ట్ర కులగణనలో ఓబీసీలు 55% ఉన్నట్లు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ చెప్తున్నారని, మరి ఓబీసీని సీఎం కుర్చీలో కూర్చోబెట్టగలరా అని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ప్రశ్నించారు. 12 మందితో కూడిన రాష్ట్ర కేబినెట్లో ఇద్దరు మాత్రమే బీసీలు ఉన్నారని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో 55% ఓబీసీలు ఉంటే వారికి కాంగ్రెస్ చేసే న్యాయం అదేనా అని రఘునందన్ ప్రశ్నించారు. మరొకవైపు మైనారిటీల పేరు చెప్పుకునే కాంగ్రెస్ కనీసం ఒక్కరికి కూడా మంత్రి పదవి ఇవ్వకుండా మోసం చేసిందని మండిపడ్డారు. ఖాళీగా ఉన్న 6 మంత్రి పదవులు బీసీలకే ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదం తెలిపే తీర్మానంపై మంగళవారం లోక్సభలో నిర్వహించిన చర్చలో రఘునందన్ రావు మాట్లాడుతూ తాజా బడ్జెట్లో తెలంగాణకు కేటాయింపులు చేయలేదని కాంగ్రెస్ నేతలు విమర్శించడం సరికాదన్నారు. హైదరాబాద్లో రూపురేఖల్ని మార్చే ఆర్ఆర్ఆర్ ప్రాజెక్టుకు 20,000 కోట్లు కేంద్రం ఇచ్చింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ఆధునీకరణ కోసం 1000 కోట్లు ఖర్చు చేసింది. ఇతర రాష్ట్రాల్లో ఎయిర్పోర్ట్లకు ఇది సమానం. మరొక 500 కోట్లతో చర్లపల్లి రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేశాం. ఇక తెలంగాణలో 55% ఓబీసీలు ఉన్నట్లు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అయితే ఇందులో 46% ఓబీసీలు, 10% మైనార్టీ బీసీలు, ఓబీసీలు ఉన్నారు. ఈ మైనార్టీలను బీసీలో ఎట్టి పరిస్థితుల్లో కల్పనీయ బోం. రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని బీజేపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది అని రఘునందన్ రావు పేర్కొన్నారు. రాష్ట్ర కేబినెట్లో 7 ఓసీలు, 2 బీసీలు, 2 ఎస్సీలు, 1 ఎస్టీ ఉన్నారని, అయితే కనీసం ఒక్క మైనారిటీ మంత్రి కూడా లేకపోవడం శోచనీయమన్నారు. అదే నరేంద్ర మోదీ కేబినెట్లో ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, మహిళలు, మైనార్టీలు కూడా ఉన్నారని ఎంపీ రఘునందన్ రావు వ్యాఖ్యానించారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే చెల్లించాలి అంటున్న మాజీ మంత్రి Harish Rao. BRS MLA Harish Rao demand. ప్రభుత్వ నిర్లక్ష్యం 8,000 మంది ఉద్యోగులకు శాపంగా మారిందని విమర్శ. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం 8,000 మంది రిటైర్డ్ ఉద్యోగులకు శాపంగా మారిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించకపోవడంతో ఉద్యోగులకు నష్టం కలుగుతున్నదని మంగళవారం ఆయన ఎక్స్లో పేర్కొన్నారు. వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. 30 ఏళ్లకు పైగా పోలీసు అధికారిగా సేవలందించిన ఠాకూర్ నారాయణ సింగ్ను చూస్తే హృదయం తరుక్కుపోతుందని, ఒకవైపు 2 కిడ్నీలు చెడిపోయి తీవ్రమైన అనారోగ్య సమస్యలతో ఆయన బాధపడుతున్నారు. మరొక వైపు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక ఆర్థిక సమస్యలు చుట్టుముట్టి ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఆరోగ్య భద్రత కార్డుతో చికిత్స చేయించుకుందామని హాస్పిటల్కి వెళ్తే అది చెల్లదు అని పంపించి వేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం ఈ విశ్రాంత పోలీసు ఉద్యోగికి శాపంగా మారింది. ఇది ఒక్క నారాయణ సింగ్ సమస్య మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రిటైర్డ్ అయిన 8,000 మంది ప్రభుత్వ ఉద్యోగులకు జీవన్మరణ సమస్య. సీఎం రేవంత్ రెడ్డికి ఉద్యోగులపై ఏమాత్రం ప్రేమ ఉన్నా వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించాలని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఈ వ్యాఖ్యలు చేశారు. తీన్మార్ మల్లన్నపై డీజీపీకి ఫిర్యాదు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై తెలంగాణ రెడ్డి సంఘాల నేతలు మంగళవారం డీజీపీ జితేంద్రకు ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ లక్డీకాపూల్లోని డీజీపీ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన అనంతరం సంఘం రాష్ట్ర కన్వీనర్ బద్దూరి వెంకటేశ్వరరెడ్డి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు విజితారెడ్డి మీడియాతో మాట్లాడుతూ వరంగల్లో జరిగిన బీసీ సభలో తీన్మార్ మల్లన్న తీవ్ర పదజాలంతో రెడ్డి కులాన్ని దూషించడంపై వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నేతల ఆస్తులు చెప్పాలంటే పేజీలు కూడా సరిపోవు అంటున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అందుకే వాళ్ళు కులగణన సర్వేలో పాల్గొనలేదేమో అంటున్న మంత్రి కోమటిరెడ్డి.
ప్రతిపక్ష నేత పదవికి రాజీనామా చెయ్యి కేసీఆర్కు మంత్రి వెంకటరెడ్డి హితవు. కీలక అంశాలపై చర్చ జరుగుతుంటే అసెంబ్లీకి రావా అని ఫైర్. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ లాంటి కీలక అంశాలపై అసెంబ్లీలో చర్చ జరుగుతుంటే ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ రాకపోవడం బాధాకరమని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ అంశంపై ఆయన మాట్లాడుతూ ప్రధాన ప్రతిపక్షంగా ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వాల్సిన ప్రతిపక్ష నేత నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆరోపించారు. ప్రజల సమస్యలపై చర్చించడానికి అసెంబ్లీకి రావడానికి సమయం లేని ప్రతిపక్ష నేత కేసీఆర్కు ఆ పదవి ఎందుకని ఆయన ప్రశ్నించారు. వెంటనే ఆ పదవికి ఆయన రాజీనామా చేయాలని కేసీఆర్కు మంత్రి కోమటిరెడ్డి హితవు పలికారు. గట్టిగా కొడతా, భూకంపం సృష్టిస్తా అన్న వ్యక్తి అసెంబ్లీకి ఎందుకు రావడం లేదో చెప్పాలన్నారు. అధికారంలోకి వచ్చిన 14 నెలల్లోనే దశాబ్దాల బీసీల కులగణన ఆకాంక్షలు నెరవేరుస్తున్నామని, 30 బలహీన వర్గాల జీవితాలను బాగు చేసేందుకు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అవిశ్రాంతంగా కృషి చేస్తుందని తెలిపారు. బీసీల పేరుతో బీఆర్ఎస్ వాకౌట్ చేయడం సరికాదన్నారు. బీఆర్ఎస్ గతంలోని దళిత ముఖ్యమంత్రి అని, బీసీ బంధు అంటూ రకరకాల పేర్లతో ప్రజలను మోసం చేసింది అని గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శలు చేశారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కుల గణనలో బీఆర్ఎస్ నేతలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వారి వివరాలు చెప్పాలంటే కొన్ని రోజులు పడుతుందని, వాళ్ళ ఆస్తులు నింపాలంటే పేజీలకు పేజీలు నిండుతాయని ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎద్దేవా చేశారు. అందుకే వారు సర్వేలో పాల్గొనలేదేమోనని చురకలంటించారు. బీసీలకు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ ప్రశ్నిస్తున్న కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కులగణనపై చర్చ అని అసెంబ్లీకి 11 గంటలకు పిలిచి ఎందుకు వాయిదా వేశారు? కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు ఇచ్చే గౌరవం ఇదేనా అని కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రశ్నించారు. బీసీలకు కొత్త శకం మొదలైంది అంటున్న మంత్రి పొన్నం. రాష్ట్రంలో కులగణన అనేది చారిత్రాత్మకమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈ లెక్కలతో బలహీన వర్గాలకు కొత్త శకం మొదలైందని తెలిపారు. అసెంబ్లీలో కులగణన నివేదిక ప్రకటనపై పొన్నం మాట్లాడుతూ ఇప్పటిదాకా కులగణన జరగలేనప్పుడు ఆయా కులాల సంఖ్య తగ్గించింది అని పెరిగింది అని ఎలా అంటారు? స్వాతంత్రానికి ముందు 1931లో కులగణన సర్వే జరిగింది. ఆ తర్వాత మళ్ళీ సర్వే చేయలేదు. బలహీన వర్గాలంతా మేమెంతో మాకంతా అంటూ ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు. బలహీన వర్గాలపై మా విధానం స్పష్టంగా చెప్పినాం. ఇచ్చిన మాటకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. బలహీన వర్గాలకు ఇంకా న్యాయం చేయాలనుకుంటే ప్రతిపక్ష సభ్యులు సలహాలు సూచనలు ఇవ్వాలి. ప్రతిదీ రాజకీయం చేయొద్దు. బలహీన వర్గాల ఆకాంక్షలను రాజకీయం చేయొద్దు. తెలంగాణ కులగణన సర్వే నివేదిక దేశానికి దిక్సూచి కానున్నది అని పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. మీడియా పాయింట్ వద్ద తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఇది అగ్రకులాల సర్వే అని విమర్శలు చేశారు.
రాష్ట్ర సర్కార్ చేసింది బీసీల సమగ్ర సర్వే కాదు, అగ్రకులాల సర్వే అని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న విమర్శలు చేశారు. ఈ సర్వే తప్పుల తడకగా ఉంది. సర్వేలో ప్రభుత్వం చెప్పిన బీసీల లెక్కలకు వాస్తవాలకు పొంతన లేదు. తెలంగాణలో 4.20 కోట్ల జనాభా ఉండగా 3.70 కోట్ల మంది ఉన్నట్లు చెప్తున్నారు. మరి మిగిలిన 50 లక్షల మంది ఏమయ్యారు? రాష్ట్రంలో 60% మంది బీసీలు ఉంటారు. కానీ సర్వేలో బీసీల జనాభా తగ్గి అగ్రకులాల జనాభా పెరిగింది. మరి పెరిగిన ఓసీల ఎక్కడున్నారు? దీన్ని బట్టి ఈ సర్వేలో లోపాలు ఉన్నాయని స్పష్టమవుతున్నది. ఈ సర్వే బీసీల విషయంలో క్లారిటీగా లేదు. ఈ నివేదికతో బీసీలకు ఒరిగిందేమీ లేదు అని తీన్మార్ మల్లన్న విమర్శలు చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల ఎదుట హాజరైన ఎఫ్డీసీ చైర్మన్ దిల్రాజు. 5 ఏళ్ల ఆడిట్ రికార్డులను పరిశీలించిన ఆఫీసర్లు. Telangana film development corporation FDC chairman producer Dil Raju మంగళవారం ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల ముందు హాజరయ్యారు. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్ సినిమాలతో సహా గత నెల రోజుల వ్యవధిలో విడుదలైన భారీ బడ్జెట్ సినిమాలకు సంబంధించిన వివరాలతో కూడిన డాక్యుమెంట్లను అందించారు. 5 ఏళ్ల IT చెల్లింపులు సహా తన ప్రొడక్షన్కు సంబంధించిన ఆదాయ వ్యయాలపై వివరణ ఇచ్చారు. మధ్యాహ్నం 3 గంటల వరకు దిల్ రాజును అధికారులు ప్రశ్నించారు. IT చెల్లింపుల వ్యత్యాసాలకు సంబంధించి స్టేట్మెంట్ను రికార్డు చేశారు. టాలీవుడ్ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్లు, ఫైనాన్షియర్స్పై గతంలో సోదాలు జరిగాయి. ఈ సోదాల్లో IT చెల్లింపులు, బ్యాంకుల లావాదేవీలు వివరాలపై IT అధికారులు ఆరా తీశారు. పార్టీని విమర్శిస్తే చర్యలు తప్పవు అంటున్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. పార్టీని విమర్శిస్తూ ఎవరు మాట్లాడినా క్రమశిక్షణ చర్యలు తప్పవని PCC chief MLC Mahesh Kumar Goud హెచ్చరించారు. మంగళవారం మండలి మీడియా పాయింట్లో ఆయన మాట్లాడుతూ ఈ సందర్భంగా బీసీ కులగణనపై తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలను మీడియా ప్రతినిధులు ప్రస్తావించగా, పార్టీలో క్రమశిక్షణ ముఖ్యం, పార్టీని విమర్శిస్తూ ఎవరు మాట్లాడినా చర్యలు ఉంటాయి అని తెలిపారు. కులగణన సర్వే, ఎస్సీ వర్గీకరణ తెలంగాణ చరిత్రలో సువర్ణాధ్యాయం. బీసీలను 10 ఏళ్లు పట్టించుకోని బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు వాళ్లపై కపట ప్రేమ ప్రదర్శిస్తున్నారని కులగణన రిపోర్టును మండలిలో ప్రవేశపెట్టగా బీఆర్ఎస్ సభ్యులు వాకౌట్ చేయడంతో వాళ్ల రంగు బయటపడిందని పీసీసీ చీఫ్ అన్నారు. ఫారెస్ట్ చెక్పోస్టుల వద్ద రాకపోకలకు గ్రీన్ సిగ్నల్. మంత్రి కొండా సురేఖకు వినతి పత్రం ఇస్తున్న ఎమ్మెల్యే బొజ్జా పటేల్. రాత్రి వేళల్లో వాహనాలను అడ్డుకోవద్దని మంత్రి కొండా సురేఖ ఆదేశం. కవ్వాల్ టైగర్ జోన్ పరిధిలోని ఫారెస్ట్ చెక్పోస్టుల వద్ద రాత్రి 9 గంటల తర్వాత వాహనాల రాకపోకలకు విధించిన నిషేధం ఎత్తివేయాలని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ కోరారు. మంగళవారం సాయంత్రం హైదరాబాద్లోని అటవీశాఖ మంత్రి కొండా సురేఖ దృష్టికి తీసుకువెళ్లి వినతి పత్రం అందజేశారు. వాహన రాకపోకలపై ఫారెస్ట్ ఆఫీసర్లు విధించిన నిషేధం కారణంగా నియోజకవర్గంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. దీనిపై మంత్రి సురేఖ స్పందిస్తూ చెక్పోస్టుల వద్ద రాత్రి వేళ వాహనాలను రాకపోకలను అడ్డుకోవద్దని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. విప్పుగా సత్యవతి రాథోడ్. కేసీఆర్కు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్.
మహబూబాబాద్ జిల్లా కురవి మండలం పెద్దతండాకు చెందిన గిరిజన మహిళ అయిన తనను శాసన మండలి బీఆర్ఎస్ విప్గా ఎంపిక చేసినందుకు మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ CM KCR, BRS working president KTR, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావుకు కృతజ్ఞతలు తెలిపారు. మంగళవారం మాజీ సీఎం కేసీఆర్ను ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కలిసి పూల మొక్క అందించి కృతజ్ఞతలు తెలియజేసిన ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్. రోడ్డు ప్రమాదంలో మహిళా ఎస్ఐ దుర్మరణం. కారులో వెళ్తూ ద్విచక్ర వాహనాన్ని ఢీకొనడంతో ఓ యువకుడు కూడా మృతి. ఒక మహిళా ఎస్ఐ కారులో ప్రయాణిస్తూ ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందిన ఘటన జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం చిల్వకోడూరులో జరిగింది. ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనంపై ఉన్న యువకుడు సైతం దుర్మరణం పాలయ్యాడు. పోలీసులు ప్రత్యక్ష సాక్షులు చెప్పిన వివరాల ప్రకారం జగిత్యాల డీసీఆర్టీలో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ కొక్కుల శ్వేత 33 కరీంనగర్ జిల్లా చొప్పదండి నుంచి కారులో జగిత్యాలకు బయలుదేరారు. మార్గ మధ్యలో గొల్లపల్లి మండలం చిల్వకోడూరు వద్ద ప్రమాదవశాత్తు ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టారు. సీటు బెల్ట్ పెట్టుకోకపోవడంతో తలకు బలమైన గాయాలై ఆమె అక్కడికక్కడే మృతి చెందారు. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా నియమ నిబంధనలు పాటించాలని మనవి. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.